Kadapa జిల్లా సింహాద్రిపురం మండలం దిద్దేకుంటలో కుటుంబం బలవన్మరణం చేసుకోవడంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విచారం వ్యక్తం చేశారు. అప్పుల బాధ తాళలేక కుటుంబం మొత్తం బలవన్మరణానికి పాల్పడడం దారుణమన్నారు. దిద్దేకుంటలో భార్య వాణి, పిల్లలు భార్గవ్, గాయత్రికి ఉరివేసి అనంతరం తాను ఉరివేసుకున్నాడు రైతు నాగేంద్ర. రైతు నాగేంద్ర చీనీ తోట సాగు చేస్తున్నారు. ఆదాయం రాకపోగా అప్పుల భారం పెరిగింది. రుణదాతల నుంచి ఒత్తిడి పెరగడంతో దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ ఘాతుకానికి పాల్పడినట్టు చెబుతున్నారు. రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో భార్య పిల్లలను తోటలోకి తీసుకువెళ్లిన నాగేంద్ర భార్యకు పిల్లలకు ఉరివేసి తర్వాత తాను ఆత్మహత్యకు పాల్పడినట్లు సంఘటన స్థలం వద్ద ఉన్న ఆనవాళ్లను బట్టి స్థానికులు భావిస్తున్నారు. రైతు కుటుంబం ఇంటి వద్ద లేని విషయాన్ని స్థానికులు గుర్తించి తోట వద్దకు వెళ్లి చూడగా విషయం తెలిసిందే. దాంతో గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు చనిపోవడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
నాగేంద్ర అనే ఒక రైతు దాదాపు ముగ్గురు ఆయన కుటుంబ సభ్యులు బిడ్డతో సహా బిడ్డలతో సహా భార్యను కూడా చం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సంబంధం లేదు. ఇది నా దృష్టికి ఎరుపు దిగి దిగ్గని చెప్పారు నాకు. ఇది రెండు అంశాలుగా మేము చర్చిస్తున్నాం. దీన్ని దాని ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఒకటి, అంతకు ముందు రోజే మ్యూటేషన్ మీద ఆయన మేము తిరిగి ఆయన పొలం ఆయనకు వచ్చేస్తుంది, ఆయన ఎవరో వ్యక్తి ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారంట, ఆ సదరు వ్యక్తి దగ్గర తిరిగి మ్యూటేషన్ తిరిగి ఆయన మీద రాయించుకోవడానికి ఆయన మ్యూటేషన్ కూడా జరిగింది. అంటే దాని అర్థం ఏంటంటే అప్పు తీర్చడానికి సంసిద్ధంగా ఉన్నారు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయని అర్థం. ఈ పరిస్థితి ఆయన చీనీ తోటలోనే ఉరి తీసుకున్నారని చెప్పారు. చీనీ తోట కూడా కాపుకి వచ్చింది. అలాగే కొర్రల పంట వేశారు, ఆ కొర్రల పంట కూడా మొన్న హార్వెస్ట్ అయింది, దాన్ని కూడా దిగుబడి వచ్చింది, దాన్ని కూడా అమ్మేశారు. మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు జరిగిందనేది మన కలెక్టర్ గారు ఇందాక చెప్తా ఉన్నా, శ్రీధర్ గారు చెప్తా ఉన్నా. ఇది చాలా బాధాకరం అనిపించింది. వారికి మనస్ఫూర్తిగా నేను నా గుండె లోపల నుంచి నేను సానుభూతిని తెలియజేస్తున్నాను, ప్రగాఢ సానుభూతిని. కానీ ఏ పరిస్థితుల్లో జరిగిందనేది సంపూర్ణమైన నివేదిక వచ్చాక దీని మీద సరైన యాక్షన్ తీసుకుంటాం. ఒకవేళ నిజంగా అప్పులు బాధ భరించలేక చని చనిపోయారా, అలాగే లేదంటే ఎవరన్నా బలవంతంగా ఇబ్బంది పెట్టి చచ్చిపోయేలా చేస్తారు, దీన్ని ఈ కోణంలో కూడా మనకి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దీని మీద వచ్చాక దీని మీద ఖచ్చితంగా స్పందిస్తాం.